తెలంగాణకు పైసా ఇవ్వలేదనడం సిగ్గుచేటంటూ ఇంకొక వార్త వచ్చింది. ఇది రాష్ట్ర బడ్జెట్ లో లక్షా తొమ్మిది వేల కోట్లు కేంద్రం నుంచి వచ్చేవే, బద్నాం చేసేందుకు కేంద్రానికి వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం, గ్యారంటీలను అమలు చేయలేకే ప్రజల దృష్టి మళ్లించేందుకే రాష్ట్ర పద్దుల ఆదాయానికి వ్యయానికి పొంతన కరువు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్. రాష్ట్ర బడ్జెట్ లో లక్షా తొమ్మిది వేల కోట్లు కేంద్రం నుంచి వస్తాయని ప్రభుత్వం ప్రతిపాదించిందని, మరి ఒక్క పైసా కేంద్రం ఇవ్వలేదని తీర్మానం చేయడం సిగ్గుచేటని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. కరీంనగర్ లో మీడియాతో మాట్లాడుతూ ఆయన ఆరు గ్యారంటీలను అమలు చేయలేక ప్రజల దృష్టిని మళ్లించేందుకు కేంద్రాన్ని బద్నాం చేస్తున్నారని విమర్శించారు. రాష్ట్ర బడ్జెట్ లో ఆదాయానికి వ్యయానికి పొంతన లేదని ఆరోపించారంటూ అసలు ఏమంటున్నారంటే రెండు లక్షల తొంభై తొంభై ఒక్క వేల కోట్ల మన రాష్ట్ర బడ్జెట్ ల లక్షా తొమ్మిది వేల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి వచ్చేవి, అట్లాంటప్పుడు ఇయ్యలేదని మీరు ఎట్లా అంటారని అంటా ఉన్నాడు. ఇగో చూడండి, జిఎస్టి ఆదాయంలో డెబ్బై నాలుగు శాతం సొమ్ము తిరిగి రాష్ట్రానికి వస్తున్నదని చెప్పారు. గతంలో ముప్పై రెండు శాతం ఉన్న డివల్యూషన్ ఫండ్ నలభై రెండు శాతానికి పెంచినట్లు తెలిపారు. ఐదేళ్లలో తెలంగాణకు ఆరు వేల ఒక వంద డెబ్బై ఏడు కోట్ల ప్రత్యేక సాయాన్ని యాభై ఏళ్ల వరకు వడ్డీ కట్టే అవసరం లేకుండా కేంద్రం ఇచ్చిందని వివరించారు అంటూ ఇగో ఆరు వేల కోట్ల రూపాయలు ఆరు వేల ఒక వంద డెబ్బై ఏడు కోట్ల రూపాయల స్పెషల్ హెల్ప్ చేసిందట, స్పెషల్ గ్రాంట్ ఇచ్చిందట. సరే, దానికి యాభై ఏళ్ళ దాకా కూడా వడ్డీ కట్టాల్సిన అవసరం లేదట, ఇంట్రెస్ట్ కట్టే అవసరం లేదట. సో ఇక్కడ చూడండి, రాష్ట్ర బడ్జెట్ లో ఆదాయానికి వ్యయానికి పొంతనేది, రాష్ట్ర బడ్జెట్ లో ఆదాయానికి వ్యయానికి పొంతనలేదని బండి సంజయ్ విమర్శించారు. ఆరు గ్యారంటీల మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవన్నీ ఆరు గ్యారంటీలు ఏమైనాయి? కానీ ఇక్కడ చూడండి, రైతు రుణమాఫీకి ముప్పై ఐదు వేల కోట్ల బడ్జెట్ అవసరమని మీరే చెప్పి మరి బడ్జెట్ లో పదిహేను వేల కోట్ల ఎట్లా కేటాయిస్తారని మండిపడ్డారు. పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చి అరవై వేల ఉద్యోగాలు ఇస్తున్నట్లు చెప్పడం పెద్ద జోక్ అని సెటైర్ వేశారు. సో ఇలాంటప్పుడు తెలంగాణకు గత తొమ్మిదేళ్లలో భారీగా రైల్వే కేటాయింపులు చేశామన్నారు. ఈ బడ్జెట్ లో ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్లు కేటాయించామన్నారు. congress నాలుగు వందల ఇరవై హామీలకు బడ్జెట్ లో నిధులెందుకు ప్రతిపాదించలేదని సంజయ్ ప్రశ్నించారంటూ ఇక్కడ బండి సంజయ్ అన్నటువంటి మాట ఏంటిదంటే, లక్షా తొమ్మిది వేల కోట్లకు పైగా నిధులు వస్తాయి అంటున్నారు కదా, అవి ఎట్లొస్తాయి అంటే ఆయన చెప్పడము జిఎస్టి ఆదాయం, జిఎస్టి ద్వారా గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ ద్వారా మన రాష్ట్రం నుంచి కేంద్రానికి పంపిస్తే కేంద్రం నుంచి ఆ జిఎస్టి పరిహారం కింద మనకు వచ్చే ఆదాయం ఏదైతే ఉంటుందో దానిపైన చెప్తా ఉన్నారు బండి సంజయ్ గారు. సో అది ఇస్తున్నాం కదా, లక్షా తొమ్మిది వేల కోట్లు మాయే కదా అని చెప్పి లెక్క చెప్పిండు. కానీ అడిగింది అది కాదు కదా, బీహార్కో ఆంధ్రప్రదేశ్కో ఇచ్చినట్లు మాకు కూడా ఏమన్నా ఇవ్వమని అడిగింది ఇక్కడ తెలంగాణ సమాజం. అది గమనించుకోవాలి బండి సంజయ్ గారు. సపరేట్ గా మరి కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ మరి తీసుకురావాల్సినటువంటి నిధులేవి, మన ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, మరి ఎక్కడ పోయినాయి అని చెప్పి అడుగుతా ఉన్నారు ఇక్కడ సమాజం.